హలో అందరికీ, welcome back to our channel Nani Madhu kitchen vlogs. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏంటి పూజ చూపెట్టకుండా డైరెక్ట్ వంటకాలు చూపెడుతున్నారానా? ఎందుకంటే మేమైతే ఈరోజు అయితే పూజ అయితే ఏం చేసుకోవట్లేదు. ఎందుకంటే మాకు పురుడు వచ్చిందంటే మా అత్తమ్మ వాళ్ళ తోటి కోడలి కొడుక్కి పాప పుట్టింది. వాటికి టెన్ డేస్, నెక్స్ట్ డే అయితే అయిపోద్ది, దీపం ముట్టించుకోవచ్చు. సో ఇక దీపం అయితే ఏం ముట్టించుకోలేదు. పొద్దున్నే కాసేపు ఏముంది ఒక ఫ్రూట్స్ తినేసి సైలెంట్గా అయితే ఉన్నాం. ఇక తర్వాత ఈవినింగ్ కోసం ఫాస్టింగ్ అదేమైనా తిందామని అయితే ఇక్కడ పిండి అయితే జల్లెడ పట్టిన. తర్వాత బజ్జీలు వేద్దామని పచ్చికారము, కొత్తిమీర, మెంతి, ఉల్లిగడ్డ, జీలకర్ర, వెల్లిపాయ వేసి మొత్తం మిక్సీ పట్టిన. తర్వాత అయితే బజ్జీల పిండిలో అంటే శనగపిండిలో వేసి మంచిగా మిక్స్ అయితే చేస్తున్నా. ఈ వీడియోని అయితే మా సిస్టర్ అయితే చేస్తుంది, తీస్తుంది. మస్తు టైంపాస్ అవుతుంది నాది ఒర్రుతూ ఉంటే. ఇది చూడండి తీస్తుంది, మంచిగానే తీసింది వీడియో అయితే. ఇంకా ఇదైతే కలిపి అయితే పక్కకైతే పెట్టుకున్నా. నేనైతే వీటి కోసం ఆలుగడ్డ బజ్జీలు చేద్దామని అయితే ఆలుగడ్డలు అయితే ఆ పెద్ద పెద్ద తీసుకొని వచ్చిన, ఓన్లీ ఫైవ్ మా ఫోర్ మాత్రమే వచ్చినాయి. అంత వెడల్పుగా మంచిగా కట్ చేస్తా అంటే మంచిగా వచ్చినాయి. బజ్జీలకు కూడా బాగుంటుంది. కానీ ఉట్టి అయితే మా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎవరు తినరు. సో ఇవైతే మిరపకాయ బజ్జీలు అండ్ ఇవైతే చేసిన. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసిర్రు శివరాత్రి రోజు అండ్ ఏమేమి ఫ్రూట్స్ తిన్నారు, ఏ గుడికి వెళ్ళిర్రు అనేది ఉంటే కామెంట్ చేయండి. ఈ రోజైతే మాకైతే ప్రోగ్రామ్ అయితే బాగానే ఉన్నాయి తిరిగేటివి. అంటే కళ్యాణం ఉన్నది, శివపార్వతుల కళ్యాణం. అలాగే మా దగ్గర అయితే చండీ చండీ యాగం అయితే చేస్తున్నారు. ఫిఫ్టీన్ డేస్ లేకపోతే సెవెంటీన్ డేస్ అయితే ఉంది. నైట్ అయితే చాలామంది అయితే వస్తానని అంచనా వేసిర్రు. దాదాపు ఒక లక్ష మంది దాకా వస్తారని అయితే అనుకున్నారు. ఇక ఎంతమంది వస్తారో చూడాలి. ఇక్కడ మా చెల్ల నేను టైంపాస్ చేసుకుంటా మంచిగా వంటలు అయితే పూర్తి అయితే చేసినాం. ఇదైతే అంతా పిచ్చి పిచ్చి పనులు అయితే చేస్తుంది. లాస్ట్కి పిండి కొంచెం మిగిలిపోతేనైతే ఏముంది అందులో బీట్రూట్ కానీ అన్ని చిన్న చిన్న ముక్కలు అన్ని కట్ చేసి అంత పిచ్చి పిచ్చి పనులు అయితే చేస్తుంది. ఇక కామెడీగా చేస్తూ సతాయించుతుంది. ఇక ఫైనల్గా ఇద్దరం కలిసి అయితే ఇది చేసినాం. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కొంచెం నేనైతే ఫ్రై చేసుకున్నాను, నాకైతే అట్లా తినడం ఇష్టం. అండ్ ఇక మా చెల్లెనైతే ఇక్కడ ఉప్మా కోసం అయితే మిరపకాయలు అయితే కట్ చేస్తుంది. మస్తు టైంపాస్ అవుతుంది దాని గురించి దానికి చెప్పాలన్నా, అదైతే మంచిగా టైంపాస్ చేస్తుంది. అండ్ ఇంకా ఏముంది, ఇంకా తినేసి ఇక బయటికైతే వెళ్ళాలి. మేము కాకుండా మా పిన్ని వాళ్ళు, మా ఇంకొక పిన్ని వాళ్ళు అందరం కలిసి అయితే అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ మా సిస్టర్ అయితే ఏమంటుంది, అన్ని పనులు ఏమంటే నాకే మొత్తం పనులు చెప్తున్నావా అంటే, నేనేమంటున్నా ఇప్పుడు చేయకుండా పెళ్ళి ఇంకా టెన్ ఇయర్స్కైనా పెళ్ళి చేసుకోవాల్సిందే, ఆ తర్వాత ఇంట్లో చేసుకోవాలి కదా అంటే ఏమంటుందంటే, నాకు నలుగురు అక్కలు ఉన్నారు, నలుగురు పెద్దమ్మలు, పిన్నులు ఐదుగురు ఉన్నారు. వాళ్ళని ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిని పెట్టమని చెప్తానే మంచిగా బాతాలు అయితే చేస్తుంది. ఇది నీ వీడియో తీస్తా అంటే వద్దు అని మొత్తం సిగ్గుపడుతూ ఉరుకుతుంది. ఇక ఇదైతే మా పిన్ని వాళ్ళ కూతురు చెల్ల పొద్దున్నే వచ్చింది. ఇక నా కోసం టైంపాస్ అవుతుంది ఉండవే అంటే నా కోసం అయితే ఉన్నది. ఇక తర్వాత ముగ్గురం కలిసి అయితే మేము ఈవినింగ్ అక్కడికి యాగం కాడికి, అంటే శివ కళ్యాణం అయితే జరుగుతుంది, అక్కడికైతే వెళ్దామని అయితే ఇక ఉన్నది. తర్వాత ఏముంది, ఈవినింగ్ అయితే రెడీ అయిదామని అయితే ఇక చూస్తున్నా. ఇక తర్వాత మా వారైతే కొంచెం పూరి అయితే వేయమన్నారు. ఆ పూరీలు అయితే ఎక్కువ ఏం చేయలేదు, ఒక నాలుగే నాలుగు పూరీలు అయితే చేసిన. ఆ పూరీలు అయితే చేసి అవి కాల్చిన. ఇక ఏముంది, అవన్నీ చేసుడంతోనే అసలు కొన్ని తినడంతోనే మొత్తం మొహం అయితే కొట్టినట్టు అయిపోయింది. సరిగ్గా తిననే తినలేదు, ఉండుండి ఏం తినబుద్ధి అవుతుంది అట్లా ఏం లేదు. ఒక్కటే ఒక పూరి ఒక నాలుగు బజ్జీలు అయితే తిని ఒక్క పొద్దు అయితే విడిచి ఇక రెడీ అయితే అయిపోయినాం. ఇక రెడీ అయిపోయి అయితే మేము ఇక్కడ యాగం కాడికి అయితే వెళ్ళినాం. మొత్తం సెటప్ అయితే మస్తు వేసిర్రు, చాలా అంటే చాలా అంటే బాగా వేసిర్రు. స్వయంగా రాముని వారి అవి పర్ణశాల ఎట్లుంటుందో అట్లనే చేసిర్రు. ఇంకా మేమైతే బయలుదేరినాం. వీళ్ళిద్దరైతే మా తమ్ముళ్ళు, మా పిన్ని వాళ్ళ కూతురు, ఇది సిస్టర్, అది కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంది. నేనైతే హాఫ్ సారీ వేసుకొని సింపుల్గా అయితే రెడీ అయిపోయినా. ఇంకా ఇక్కడికైతే లోపలికైతే వెళ్ళడానికైతే మేమైతే దగ్గర దగ్గర ఒక ఫ హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసినాం. మా వాళ్ళు ముందు ఆటోలో, మేము ఒక ఆటోలో వచ్చినాం. మేము ముందు వచ్చినాం కానీ వాళ్ళైతే ఇంకా రాలేదు, వెయిట్ చేసినాం. తర్వాత వాళ్ళు కాల్ చేసి ఏమన్నారు అంటే, మేము ఆల్రెడీ లోపలికి వచ్చినాం, మీరు కూడా రండి అని అన్నారు. అబ్బా దేవుడా అనుకున్నాం. చూడండి ఇక్కడనే ఫోటోలో బ్యానర్ ఉంది కదా, అది చదివితే మీకు అర్థమవుతుంది. తర్వాత మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. మస్తు అంటే మస్తు లైటింగు ఎంత బాగా అనిపిస్తుందో. ఈ యాగాలు అయితే పెద్ద పెద్ద హోమగుండాలు అయితే వేసిర్రు, వేరే లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అసలు రెండు కళ్ళు సరిపోతలేవు ఆ లైటింగ్స్. దేవుళ్ళు అయితే దాదాపు ఆ సిటీలో మొత్తం మెయిన్ రోడ్డుకి అయితే మొత్తం ఇట్లా అన్ని దేవుళ్ళు అయితే లైటింగ్ అయితే పెట్టిర్రు. మస్తు అనిపించింది. మేము అట్లా ఒక ప్రదక్షిణ చేయడానికైతే ఇట్లా మ్యాట్లు అయితే వేసిర్రు, పందిరి కూడా వేసిర్రు. అట్లా ప్రదక్షిణ అయితే ఒకటి వేసేసి తర్వాత దేవుళ్ళని అక్కడ నిలిచిన నిలిపబెట్టిన దేవుళ్ళని అయితే మొక్కుకొని ఆ తర్వాత కళ్యాణం కాడ కళ్యాణం కళ్యాణం దగ్గర ఒక టూ మినిట్స్ అయితే ఇట్లా కూర్చుండి తర్వాత మళ్ళీ ఇక్కడ మొత్తం కలశాలు దేవుళ్ళని అయితే ఎంత బాగా పెట్టిర్రో అసలు చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే సరిపోతలేవు. మస్తు మంది వచ్చిర్రు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ శనగ గుడాలు అండ్ ప్రసాదము ఉప్మా అయితే పెట్టిర్రంట. ఇక మేమైతే అక్కడికైతే ఏం వెళ్ళలేదు. తర్వాత ఇక్కడనైతే మా అయిపోయిన సరికి మేము పదకొండు అయితే అయిపోయింది. తర్వాత మేమైతే మేము ఉండే దగ్గర అయితే శివ కళ్యాణం అయితే జరుగుతుంది. మేమైతే కళ్యాణం అయితే వెళ్ళేసరికి అయితే అయిపోయింది. తర్వాత పల్లకి సేవకైతే అందినాం. ఇక్కడ మా తమ్ముడైతే పల్లకి సేవనైతే మోసిండు. ఇక మేమైతే ఇక ముట్టరాదు, అది సూతకం కాదు కాబట్టి జస్ట్ అలా వెళ్ళొచ్చు. ఓన్లీ దీపం ముట్టియడం, లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడం అట్లా పనికిరాదు. అంతే మేమైతే దూరం నుంచి అయితే ఇట్లా నడుచుకుంటూ కాసేపు అయితే అక్కడ ఉన్నాం. ఇంకా మా పిన్ని అయితే ఆ లోపలికి వెళ్ళింది. ఇక పత్రిదళం పన్నెండింటికి పెడతారని చెప్పేసరికి ఇక మా పిన్ని అయితే ఓన్లీ దర్శనం చేసుకుని వద్దాం వెళ్ళిపోదాం అనుకున్నది. కానీ కథం అక్కడ లోపలికి పోయేసరికి అయితే ఇక మా పిన్ని అయితే ఏం లేదు ఇంతసేపు ఉన్నా కదా ఇంకా హాఫ్ అన్ అవర్లో వచ్చేది ఏముంది అని ఇంకా దానికి మనసు అయితే ఆగలేదు, అక్కడే ఉంది. ఇంకా నేనైతే మా బ్రదర్స్తోనైతే మా తమ్ముడు తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ వాడు కూడా బ్రదరే, ఇక వాళ్ళతోనైతే కూర్చుండి కాసేపు అయితే టైంపాస్ అయితే చేసినాం. ఇంకా పన్నెండు పన్నెండున్నర దాకానైతే ఇక అక్కడే ఉన్నాం. ఇక మా చిన్నోడైతే మా ఇంట్లోనే ఉన్నాడు. మా ఇంకొక తమ్ముడు ఉండే, వానికి నిద్ర వస్తుందని వాడు అక్కడే ఉన్నాడు. ఇంకా ఇక్కడనైతే పన్నెండింటికి అయితే పత్రిదళం పెట్టి అందరికీ ప్రసాదము అరటి పండ్లు లాగానైతే ఇస్తారు. ఇంకా మేమైతే లాస్ట్ ఇయర్ ఇక్కడనే మేము ఉండే దగ్గరనైతే మా మ్యారేజ్ డే ఉండే, అదే రోజు మ్యారేజ్ డే శివ కళ్యాణం. ఆ రోజు అయితే మేము శివ కళ్యాణంలో అయితే కూర్చున్నాం. అప్పుడైతే చాలా బాగా అనిపించింది. నా లాస్ట్ ఇయర్ ఏమో మా పిన్ని వాళ్ళ మాది మ్యారేజ్ డే ఉండే, ఈ ఇయర్ ఏమో మా పిన్ని వాళ్ళ మ్యారేజ్ డే. ఇంకా ఇక వీళ్ళిద్దరితోనే నేను టైం పాస్ చేసుకుంటున్నాం. అక్కడ ఎవరో పిల్లుంటే మా పొలగాళ్ళు ఇద్దరు ముసిముసి నవ్వుతారు, ఆడు చూసి చూసినట్టయితే ఎక్స్ట్రా చేస్తున్నారు. ఇంకా మేమైతే దర్శనం అయిపోయి వచ్చేదానికి వీళ్ళు ఎందుకు ఆగమాగం ఉరుకుతారా అని మేము అనుకున్నాం. కానీ ఇటు నుంచి అటు నుంచి అట ఇంకొక లైన్ నుంచి ఆ పిల్ల పోతా అంటే వీళ్ళు వాళ్ళకి ఎదురుగా పోవాలని చూడండి ఎట్లా కుక్కల కంటే అద్మానం అయితే ఉరుకుతున్నారు. సో వీళ్ళు ఎక్స్ట్రాలు అయితే ఇట్లున్నాయి. నేను ఎందుకు అనుకున్నా కానీ ఇక నాకైతే అర్థం కాలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇక్కడే కళ్యాణం తర్వాత భోజనాలు అయితే ఉంటాయి. ఇక ఒక్క పొద్దు అయితే మేము ఇక్కడే అయితే విడవడానికి అయితే వచ్చినాం. అన్నదానం కాడ అన్నదానం అయిపోయిన తర్వాత తిన్నాం. ఇక వీళ్ళు చూడండి నిన్నటి పోరగాళ్ళే వాళ్ళ ఫ్రెండ్ వాడితోనే ఏమో బాగా డిస్కషన్ చేస్తున్నారు. ఎవరైనా డబ్బింగ్ చెప్పేది ఉంటే చెప్పచ్చు, మస్తు టైంపాస్ అవుతుంది వీళ్ళతోనైతే. ఇంకా తర్వాత మా తమ్ముడిది అయితే ఆయన హోమ్ టూర్ అయితే చూద్దామని బ్యాచిలరు ఇక్కడ కలర్ షర్ట్ వేసుకున్నవాడు కాదు, అక్కడ కూర్చున్న వాడిని రూము. నేను హోమ్ టూర్ చేస్తారా అంటే వీడియో తీసుకుంటే వాడు డిలీట్ చేసిండు గుంజుకొని. మరి వీలైతే నేను షార్ట్లో పెడతాను, చూసేయండి. బాయ్.